పార్ట్ ఇది అందరికి ఇన్స్పైర్ చేసింది మన స్థూలంగా చెప్పాలి అంటే ఒక క్లుప్తంగా చెప్పాలి ఇది ఈ సినిమాకి ఇదే ఆయువు పట్టింది ఈ ఫస్ట్ పార్ట్కి ఎక్కడో కొల్లూరు నుంచి మన కృష్ణానది తీరం కొల్లూరు విజయవాడ సమీపంలో ఉన్న కొల్లూరు ప్రాంతం నుంచి దొరికిన ఒక కోహినూరు వజ్రం నుంచి అది ఎటు మన గోల్కొండ రాజుల దాకా వచ్చింది సుల్తాన్ మన హైదరాబాద్ సుల్తాన్ల దాకా ఎలా వచ్చింది దీని ట్రావెల్ ఇటీవలింది ఇవన్నీ జరిగినప్పుడు దీని నేపథ్యంలో జరిగే కథ ఇది ముఖ్యంగా ఈ ఈ ఫౌండేషనల్ వర్క్ చేసిన వ్యక్తి క్రిష్ జాగర్ణ మోడీ గారు చాలా హై కాన్సెప్ట్తో పట్టుకొచ్చారు దీన్ని ఆయన ఆయనను రత్నం గారి దగ్గరికి వచ్చినప్పుడు చాలా బాగా నచ్చి వెంటనే చేశాను చేసిన తర్వాత ఒక్కొక్కటి కరోనా నిజంగా ఇంపాక్ట్ వచ్చింది అంటే ఎలా ఉండదంటే ఎంత హార్డ్గా ఉండదంటే ఇండస్ట్రీ అది ఎవరిని తప్పుపట్టలే ఒకప్పుడు ఆయన వెంట చుట్టిన నిర్మాతలు ఆయన వెంట తిరిగిన డిస్ట్రిబ్యూటర్స్ హీరోసు అందరికి అలాంటి వాళ్ళకి ఒక నిర్మాతగా ఆయన తపన పడుతుంటే నాకు అంటే ఆయన కోసం ఖుషీ తీస్తున్నప్పుడు కానీ ఆయనతోటి ఎంత సౌకర్యం ఇచ్చారంటే అసలు మాకు వన్ మంత్ ముందు ప్రీ ప్రొడక్షన్ నాకు అంత సౌకర్యాన్ని ఇచ్చారు నేను కంపోజ్ చేసిన యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఫైట్స్ కానీ ఖుషీకి నాకు ఆల్రెడీ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ థియేటర్ నాకు ఇచ్చేసి మన సురేష్ ఎఫెక్ట్స్ థియేటర్ మొత్తం ఇచ్చి నాకు అంత లగ్జరీ ఇచ్చిన వ్యక్తి ఆయన నలిగిపోతుంటే నాకు నిజంగా చాలా బాధేస్తుంది ఒకసారి ఇట్ ఈస్ నాట్ అబౌట్ మనీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ అబౌట్ స్టాండింగ్ బై హుమ్ యూ ట్రస్ట్ హూ స్టూట్ ఫర్ ద పీపుల్ హూ స్టూట్ ఫర్ ద ఇండస్ట్రీ ఎందుకు ఇది మీతో పంచుకోవాలనిపించింది సినిమా ఎంత విజయం ఇది నాకు నిజంగా తెలియదు ఎందుకంటే నేను ఇట్లా అనుకోవచ్చు ఇంకోలా అనుకో కానీ ఒక్కటి మటు చాలా సిన్సియర్గా చెప్పగలను క్రిష్ కేమ్ అవుట్ విత్ వెరీ గుడ్ కాన్సెప్ట్ చాలా హై కాన్సెప్ట్ పట్టుకొచ్చారు కొంత వ్యక్తిగత కారణాలు కొన్ని ప్రొఫెషనల్ కారణాలు ఆయన ప్రాజెక్టుకి బయటికి వెళ్ళినా కానీ దీన్ని ఫౌండేషన్ వర్క్ చేసిన కృష్ణ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను మా అందరి తరఫున అలాగే తర్వాత స్టెప్ ఇన్ అయ్యింది మన జ్యోతికృష్ణ గారు కృషి సినిమా చేస్తున్నప్పుడు అప్పుడే లండన్ ఈ ఫిల్మ్ మేకింగ్ కోర్స్ చేసి డైరెక్ట్ మన డైరెక్షన్లో ఇన్స్టిట్యూట్ అంతేనా డైరెక్షన్ ఫిల్మ్ మేకింగ్ కోర్స్ చేసి అప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యి వచ్చి అప్పటి నుంచి ఉన్నప్పుడు బట్ యాక్చువల్ తనతో మాట్లాడుతుంటే మోస్ట్ సెన్సిబుల్ డైరెక్టర్ అనిపించారు ఈ ఒక టైంలో ఏమనిపించిందంటే బయట ఉన్న మాటలు కానీ అసలు సినిమా అవుద్దా వస్తుందా లేదా బయటికి అని ఉండేది కానీ మాకు ఎప్పటికప్పుడు నీరసం పడిపోయినప్పుడల్లా నాకు నీరసం వచ్చేసేది సినిమా అవుద్దా అవ్వదా అనుకున్నప్పుడల్లా దీనికి ప్రాణవాయువునిచ్చిన వ్యక్తి కీరవాణి గారు ప్రతిసారి ప్రతిసారి వర్క్ చేసి నేను ఎందుకంటే సినిమా దాకా నేను నమ్మను ఎప్పుడు నేను ఒక సినిమాని నేనేం నమ్ముతాను చిన్నప్పటి నుంచి వెరీ ఫార్మేటివ్ ఇయర్స్లో నుంచి కూడా ఒక మంచి సినిమా గురించి మాట్లాడకలా రిలీజ్ అయితే లేకపోతే ఎలాగ మాట్లాడక అందుకే నేను ఎప్పుడు సినిమా క్వాలిటీ మీద దృష్టి పెడతాను తప్ప ఇంక మిగతా వాటి మీద మాట్లాడను అందుకే నాకు ఎప్పుడు ఈ మాట్లాడటం అనే దాని మీద ఎప్పుడు దృష్టి పెట్టలేదు కానీ ఫస్ట్ టైం ఈ సినిమాకి చాలా అవసరం అనిపించింది ఎందుకంటే ఒక నిర్మాత నిర్మాతలు కనుమరుగవుతున్న ఈ సమయంలో ఒక బలమైన సినిమా తీసి ఒడిదుడుకుల్ని తట్టుకోగలిగి ఒక నిర్మాత కనుమరుగవ్వకూడదు ఆయన పక్కన ఏది ఉండాలని అండగా ఉండాలని చెప్పేసి నేను అన్ని వదిలేంత బిజీ షెడ్యూల్స్ అన్నీ వదిలేసి ఒకవైపు నన్ను నా ప్రత్యర్థులు తిడుతున్నా కానీ సినిమాలకి వెళ్ళిపోయిన తిడుతున్నా కానీ ఇదేంటంటే నాకు అన్నం పెట్టింది నాకు నా సినిమా పరిశ్రమ అంటే ఇక్కడున్న మిత్రులందరూ కూడా చాలామందికి నేను ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను చాలాసార్లు నాగేంద్ర కానీ మీరు కానీ చాలామందికి వీళ్ళందరూ చాలామందికి నేను వ్యక్తిగతంగా తెలుసు కాకపోతే నాకంటే సినిమా అంటే నేను సినిమా గురించి ఎక్కువ చెప్పలేక ఎక్కువ మాట్లాడలేను కానీ బట్ నాకు నిజంగా సినిమా మీద అపారమైన గౌరవం సినిమా మీద అపారమైన ఆసక్తి నాకు ప్రాణవాయువు అది స్టోరీ టెల్లింగ్ ఇస్ అ నెసెసిటీ ఫర్ ఆల్ ఈచ్ ఈచ్ అండ్ ఎవరీ ఇండివిజువల్ సో సినిమా అది మనకు కల్పిస్తుంది సినిమా మనకి అలాంటి కానీ ఈ సినిమా ప్రత్యేకించి చాలా ఛాలెంజింగ్ సర్కిమ్స్టాన్సెస్లో చాలా ఒడిదుడుకుల్లో యాడ్వర్స్ కండిషన్స్లో కూడా మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్థిక ఇబ్బందులు ఎన్నో వచ్చినా కానీ అంటే నాకు పొలిటికల్గా పేరు ఉండొచ్చు దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో కానీ సినిమా పరంగా చుట్టూ నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తాను మరి ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువ నేను సో దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి మిగతా వాళ్ళకి బిజినెస్ అయినందుకు నాకు బిజినెస్ అవ్వదు వాళ్ళకు వచ్చినందుకు నాకు రాకపోవచ్చు ఎందుకంటే నా దృష్టి నా కాంపిటేటివ్ అనేసి ఎప్పుడు నేను సినిమా మీద పెట్టలేదు నేను ఇప్పుడు సో సొసైటీ పొలిటికల్ ప్రాసెస్ పెట్టాను కానీ ఎప్పుడు సినిమా మీద నేను ఎంత ఉండాలని నేను ఎప్పుడు పెట్టలేదు ఇప్పుడు నేను ఎప్పుడు చాలాసార్లు మన నాగేంద్ర కానీ మిగతా మన సూపర్ హిట్ మన కీర్తి బిఆర్ రాజు గారు చనిపోయానికి ఇంటర్వ్యూస్లో కూడా ఉంటుంది ఈ పరిశ్రమ చాలామంది హీరోస్ ఉంటారు వాళ్ళు నేను వన్ ఆఫ్ ది హీరో అంతే నాదొక ఒక సంవత్సరంలో ఒక ఫ్రైడే ఒక థర్స్డే రిలీజ్ అవుతుంది అంతే మించి తప్ప ఇది అందరి పరిశ్రమ అందరూ రావాలి అలాంటిది నేను కోరుకునేవాడిని నేను సో దాంట్లో భాగంగా రత్నం గారి లాంటి నిర్మాత బతికుండాలి రత్నం గారి నిర్మాతకి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లు ఇంక చూసిన తర్వాత ఐ స్టెప్డ్ ఇన్ టు ఇట్ నేను భుజాల మీదకి తీసుకున్నాను ఇది క్లైమాక్స్ని ఎలా భుజాల మీదకి అంటే ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఇది ఇంకొక బలమైన స్టార్ కాస్టింగ్ చాలా బాగా చేశాను ముఖ్యంగా బాబీ డియోల్ గారిని అంటే ఈరోజు చూస్తుంటే నాకు అదే అనిపించింది ఈరోజు మన ప్రెస్ మీట్ కూడా నేను ఫస్ట్ నేను వచ్చాను పాపం అందరూ ఎంత బిజీగా ఉన్నారని రాత్రి కొన్ని రాత్రుల నుంచి నిద్రలేదు నిద్ర లేదు మన మనోజ్ పరమహంస గారికి కానీ రత్నం గారికి కానీ జ్యోతి గారికి కానీ పాపం ఈ సినిమా ప్రమోషన్ సింగిల్ హ్యాండెడ్గా పాపం నిధి అగర్వాల్ భుజాల మీద వేసుకొని నాకే నాకే బాధ అనిపించింది పాపం ఒక అమ్మాయి తన కెరీర్ తను చూసుకోవాల్సిన అమ్మాయి కూర్చోబెట్టి నాకే సిగ్గు అనిపించింది ట్రూలీ అప్రిషియేట్ యూ అండ్ చాలా చాలా పాపం పాప వెళ్తూ ఉంటే నాకు ఇదేంటి సినిమా అనాథలాగా వదిలేసే రెండు అనుకుంటుంది సో నాకేమనిపించింది ఈ సినిమాకి ఎవరు అనాథలా వదలలేదు నేను ఉన్నానని చెప్పడానికి వచ్చాను ఈరోజున ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని దేశంలో ఉండే సమస్యలకి స్పందించేవాడిని అలాంటిది తెలుగు సినిమాకి నా సినిమాలకి మీకు తెలుసు గతంలో ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టారు అదే మన ప్రభుత్వం అక్కడికి రాగానే వెంటనే సాధారణంగా గుండెలు కవ హృదయ కవాటాలు తెరిచి మరి ఆహ్వానించాం ఏమీ కృతజ్ఞత కూడా ఆశించలేదు అంత చిత్రపరిశ్రమను అంత గుండెల్లోకి తీసుకుంటాం అలాగే దీనికి సంబంధించి అలాంటిది నా సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను ఎందుకంటే ఇది ఇంకో సినిమా ఇంకో సినిమా కాదు ఒక మేకప్ మ్యాన్గా ప్రారంభమయ్యి ఇంకో ప్రొడ్యూసరో డబ్బులు ఉన్న ప్రొడ్యూసరు పెద్ద జీవితాల నుంచి వచ్చిన ప్రొడ్యూసరే కాదు చాలా చిన్న స్థాయి నుంచి చాలా చిన్న స్థాయి ఒక మేకప్ మ్యాన్ స్థాయి నుంచి బాయ్గా స్టార్ట్ అంటే చిన్నప్పటి అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి చాలామంది మన సీనియర్ దర్శకులందరి దగ్గర పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి నిర్మాత అయ్యి దర్శకుడు అయ్యి స్క్రీన్ ప్లే రైటర్ అయ్యి మీరు ఏమనాలంటే ఆయన మౌనంగా ఉంటారు